ఏ షికాగో శ్యామ్లా సౌండ్ ఇస్ అ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ విచ్ ఇస్ ఎమిటెడ్ బై ఎ వైబ్రేటింగ్ బాడీ ఆన్ రీచింగ్ ది ఇయర్ కాజ్ సెన్సేషన్ ఆఫ్ హియరింగ్ బిట్టి బాట్ సమ్ బట్ ద బట్ వాస్ బిటర్ సో బిట్టి బాట్ బెటర్ బెటర్ టు మేక్ బిటర్ బట్ బెటర్ మీ నత్తిలు పోవడానికి ఇట్లాంటి టంగ్ ట్విస్టర్స్ ముందు వాడండి నువ్వే నత్తి పకోడి అనుకుంటే జగనన్న ఈ శ్యామల ఇంకా మీరు లిక్కర్ స్కామ్ల గురించి మాట్లాడతారు ఏందన్నా ఇట్ ఈస్ లైక్ పిక్ పాకెట్ కంప్లైనింగ్ అబౌట్ అంత దారుణం మీరు ముప్పై వేల ప్రాణాలు బలిగి ఉన్న మీరు లిక్కర్ స్కామ్ల గురించి ఎక్కడన్నా గవర్నమెంట్ లిక్కర్ అమ్మింది అది కూడా టీచర్స్ తో నమ్మిది అని ఎక్కడన్నా ఇన్నరా అంత దౌర్భాగ్య చేసి ఇంకా ఏ మొహం పెట్టుకుని నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు అన్న స్కామ్స్ గురించి ఇక షికాగో ష్యామ్లా నెక్స్ట్ టైం అయితే షికాగో గురించి చెప్పేస్తా ఇంకొకసారి నన్ను గెలికినా అంటే చెప్పు ఏదో చెప్పు చెప్పు తెలుగు అయిపోయింది ఇప్పుడు ఇంగ్లీష్ మీద పట్టింది అది కూడా బట్లర్ ఇంగ్లీష్ బట్లర్ మో కలర్ చెప్పు హింద్